యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చూసినట్లయితే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యం. ఏమండి, ఏ వాక్యం అంటే ఇది? మీ ఆత్మలను రక్షించుటకు. హల్లెలూయా. చెప్పాలి, అందరూ చెప్పాలి. ఈ వాక్యం ఏంటి? ఈ వాక్యం ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యం. హల్లెలూయా. ఎస్. ఏమండి, ఈ వాక్యం అనేక మంది ఆత్మలను రక్షించిద్ది. వాక్యం మనకి ఎవరో? ప్రభువే. ప్రభువే. ఆయన మన నశించిపోయిన వారిని వెతకి రక్షించడానికి వచ్చాడు ఆయన. ఈ వాక్యం నశించిపోతున్న వాళ్ళని వెతికి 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 రక్షించిద్ది. సో అలాంటి వాక్యాన్ని మనము జాగ్రత్తగా మన హృదయంలో దాచుకుంటాం.